హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా బాగా నీట్‌గా వచ్చేస్తది. ఎక్కడా కూడా మనకి ఫిట్టింగ్ కానీ, ఫినిషింగ్ కానీ మిస్ అవ్వదు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. పైపింగ్ వేశాను, చాలా బాగా నీట్‌గా వస్తుంది ఫినిషింగ్. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ కూడా ముందు వీడియోలో ఉంది, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే లైనింగ్ని ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఒక స్టిచ్ వేసేసుకుని తిప్పేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నానండి నేను. బార్డర్ వచ్చింది కాబట్టి నేనైతే కటింగ్ వీడియోలో అయితే ఒక పావించు మాత్రమే ఖర్చు కోసం ఉంచుకున్నాను. ఇది కూడా అయిపోయింది. తర్వాత మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇదంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసే ముందు పాడేయకూడదు అనమాట. క్లాత్ అనేది పక్కకి జాయిన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇలా మొత్తం నీట్గా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నేను కట్ చేసిన సైడ్ కట్ చేసిన పీస్ ఇక్కడ జాయింట్ వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో రెండో హ్యాండ్ కూడా చేయాలండి. ఇక నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా జాయిన్ చేసేయండి, ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్. ఇవన్నీ చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను. ఈ మధ్యన చాలామంది కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెట్టండి అక్క అంటున్నారు, అందుకని చెప్పేసి రెండు వీడియోస్ కూడా షూట్ చేస్తున్నానండి. కానీ మెమొరీ సరిపోవట్లేదు అనమాట. కానీ ఇంకెలాగో అడ్జస్ట్ చేసి మీకైతే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అదే విధంగా రెడీ చేసుకుని రెండు పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. టూ లేయర్స్ లైనింగ్ క్లాత్ పెట్టాను, కింద ఒరిజినల్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి, ఓకేనా. తర్వాత కింద ఒరిజినల్ క్లాత్, దానిపైన లైనింగ్ క్లాత్, దానిపైన waste cloth. Lining cloth waste cloth same colour ఎందుకు ఉంది అనుకుంటున్నారేమో, నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి వేస్ట్ క్లాత్ కూడా అదే కలర్తో తీసేసుకున్నానండి, అంటే మనకి లైనింగ్ పీస్తోనే. ఈసారి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అలా చేయటం వల్ల మీకు ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా షేప్స్ అనేవి కరెక్ట్గా కూర్చుంటాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి.
అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మనకి ఇప్పుడైతే రెండు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఫస్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఈక్వల్గా ఉండాలి. స్టార్టింగ్లో షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలి, అది మెయిన్ డాట్ అనమాట. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర, అలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటేనే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇంకొకటి అనమాట. ఇది కూడా అంతే, కరెక్ట్గా ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని మెయిన్ డాట్ను పట్టేసుకుని ఒక స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకుని షేప్ బెల్ట్, అంటే ఒక షేప్ బెల్ట్ అడుగు భాగంలో వస్తుంది ఫ్రంట్ పార్ట్కి, ఇంకో షేప్ బెల్ట్ వచ్చేసి మనకి పైకి వస్తుంది అనమాట. అంటే మనం నేను చెప్పిన మెథడ్లో షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే మీకు ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ ఉక్సు పట్టి వైపుకే వెళ్తుంది, మళ్ళీ కాజా పట్టి వైపుకి రాదనమాట. తర్వాత స్టిచ్ వేసిన తర్వాత మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో, అడుగు భాగం రాదు ఈసారి పైన వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేద్దాము. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి. ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో వాళ్ళని బట్టే మీరు స్టిచ్ చేయాలన్నమాట. మళ్ళీ మీకు నచ్చినట్టు మీ ఏరియాని బట్టి ఉండకూడదు. మాకైతే ఎడమ చేతి వైపుకు ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంది. దానికోసం ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా తీసేసుకుని మూడు ఇంచులు వెడల్పుతోటి పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కానీ ఎక్కువ ఉండాలి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి, మనకి ఉక్సు పట్టి కరెక్ట్గా వచ్చిందో లేదా. కాజా పట్టి కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అయితే దీనికోసం ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, ప్లెయిన్ క్లాత్ మీరు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ క్లాత్ అయినా పర్లేదు. లైనింగ్ బ్లౌజ్ కుడితే మాత్రం మనకి ఒరిజినల్ పీస్ తీసుకోకూడదు, లైనింగ్ పీసే తీసుకోవాలి. సో దీన్ని కూడా మనం స్టిచ్ వేసేయండి, కొంచెం మిస్ అయిపోయింది. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి ఎలాగా మీరు కాజా పట్టి కుక్స్ పట్టి కుట్టుకోవాలో ఒకసారి చూసేయండి, ఎందుకంటే చిన్నది మిస్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే పైపింగ్ వేస్తున్నాను. అయితే నాకు హ్యాండ్కి ఇలాగ డార్క్ గోల్డ్ షేడ్లో వచ్చిందనమాట. అంటే మనకి దీన్ని ఏమంటారు, కాపర్ కలరు. సో నేను అదే సేమ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. క్రాస్గా కట్ చేసేసుకుంటున్నాను పైపింగ్ కోసము ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి అవన్నీ కూడా పీసెస్ అన్నీ జాయిన్ చేసుకోవాలి. పీసెస్ని జాయిన్ చేసుకునే ముందు ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా చేయటం వల్ల మనకి నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ కాకుండా నార్మల్ పైపింగ్ అయితే వస్తుంది. అది ఎలాగ మంచి నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా చేయాలనేది చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వన్ సైడ్ ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఒక వన్ ఇంచ్ అన్నా ఉండాలండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం కుడుతున్న ఈ పైపింగ్ పట్టీ అనేది వన్ ఇంచ్ ఉండాలన్నమాట. తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఎడమ చేతి వైపుకి చేతి వాళ్ళని బట్టి, అంటే ఎడమ చేతి వైపు కాదు, మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. కాజా పట్టి నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే నార్మల్ పాదంతో పైపింగ్ అనేది బాగా వస్తుంది. కానీ ఈ నెంబర్తో పైపింగ్ వేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మరీ లావుగా మరీ సన్నగా కాకుండా బాగుంటుంది చూడడానికి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చూడండి, కొంచెం నీట్గా వచ్చేటట్టు ఫినిషింగ్ చూడండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనం హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ వేసేద్దాం ఇలాగా. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు మనకి. ఇదంతా కూడా మీరు కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. మాకు హెమ్మింగే కావాలంటే హెమ్మింగే చేయించాలి. మాకు డైలీ వేరు స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కొంచెం మంచి శారీస్ అయితే మాత్రం స్టిచ్ వేయకండి, హెమ్మింగ్ చేయించండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ ఉన్నాయి కదా, అక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, అక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్ వైపుకి ఒక పార్టు, మళ్ళీ ఆపోజిట్లో ఇంకో పార్ట్ అనేది సపరేట్ సపరేట్గా కుట్టుకోవాలన్నమాట. అలా కుట్టుకుంటేనే మనకి ముడతలు రాకుండా ఒకవైపుకి లాగేసినట్టు ఉండకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు ఏం తెలీదు, వేసుకున్న తర్వాతే తెలుస్తుందండి. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నేను చెప్పిన మెథడ్లో కుట్టండి, ఓకేనా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడాని అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా సదిరేసుకుని మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ లూజు, తర్వాత నడుము లూజు, తర్వాత ఆర్మ్ లూజు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ చూసుకోండి, తర్వాత ఆర్మ్ లూజు. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాం కదా దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది, కానీ కానీ అలా కుదరదండి. ఎందుకో తెలుసా? మీరు కటింగ్లో ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నారో ఎగ్జాక్ట్గా కొంచెం కూడా ఒక గీత కూడా మిస్ అవ్వకుండా స్టిచ్చింగ్లు కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటాం అనేది ప్రతిసారి సాధ్యం కాదనమాట. కొంచెం ఎక్కువ రావచ్చు ఖర్చు, ఖర్చులు ఎక్కువ వెళ్తాయి, ఒక్కొక్కసారి తక్కువ వెళ్తాయి. అలాంటప్పుడు నేను చెప్పిన మెథడ్లో కనుక సైజ్ జాయిన్ చేశారంటే అసలు మీకు ఒక్క బ్లౌజ్ కూడా వెనక్కి రాదనమాట. ఫిట్టింగ్ బాగాలేదని అసలు ఏముండదు. నేను అలాగే చేస్తానండి. నేను కటింగ్లో ఎంత బాగా మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ నేను చూసుకుంటానమాట సైజ్ జాయిన్ దగ్గర. అందుకనే చాలామంది సక్సెస్ అయ్యారు నేను చెప్పినట్టు చేయటం వల్ల. మీరు కూడా సక్సెస్ అవుతారు. ఓకేనా? ఖచ్చితంగా మీరు మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి షోల్డర్ దగ్గర ఎక్కువ ఖర్చు పట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎలాగో కటింగ్లు వేసాం కదా అని కుట్టుకుంటూ వెళ్ళిపోతే చంక టైట్ వచ్చేస్తుంది. పోనీ తక్కువ పట్టుకున్నాం అనుకోండి ఖర్చులు, అప్పుడు లూజ్ వచ్చేస్తుంది అనమాట. అది ఏం ప్రాబ్లం లేకుండా మీరు డైరెక్ట్గా ఎలాగా చూసేసుకుంటే, మీరు కరెక్ట్గా ఖర్చులు తీసుకుంటే కరెక్ట్గా మార్కింగ్ మ్యాచ్ అయిపోతుంది. మార్కింగ్ వేసిన ప్రకారం కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ కుట్టు తిన్నగా వస్తే సరిపోతుంది అనమాట, ఫిట్టింగ్ బాగున్నట్టు. అంటే పైనుంచి హ్యాండ్ లూజ్ నుంచి నడుము లూజ్ వరకు కరెక్ట్గా వచ్చేస్తే మనకి స్ట్రేట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. కింద పైన లూజులు రావటాలు పట్టేయటాలు అవి ఏమి ఉండవు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ రఫీ చేసుకుని మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి. తర్వాత సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. నేను ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపించాను. ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.